గోవులను చంపే వారిపై కాకుండా రక్షించే వారిపైన చర్యలు తీసుకున్న అధికార పార్టీ వైఖరి సరైనది కాదని బీజేపీ శివంపేట మండల అధ్యక్షులు పెద్దపులి రవి అన్నారు. బీజేపీ పార్టీ పిలుపు మేరకు జిల్లా వ్యాప్తంగా బీజేపీ ఆధ్వర్యంలో బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా శివంపేట మండల పార్టీ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో స్వచ్ఛందంగా నిర్వహిస్తున్న బంద్ను మండల పార్టీ అధ్యక్షులు రవి, మండల నాయకులు, కార్యకర్తలు సమీక్షించారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు మెదక్లో ఘర్షణ వాతావరణం ఉంది కాబట్టి మెదక్ జిల్లా పూర్తిగా బంద్ పెట్టడం, స్వచ్ఛందంగా బంద్ పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు మా శివంపేట మండలంలో ఇంకా స్వచ్ఛందంగా షాపులు బంద్ పెట్టడం జరిగింది. ఎందుకంటే గోమాత గురించి హింసిస్తున్నారు కాబట్టి దాని గురించి మా జిల్లా అధ్యక్షులు ప్రతిపక్షం వాళ్ళు, ఎందుకంటే ఎదుటి వాళ్ళు గిట ఈరోజు మా జిల్లా అధ్యక్షులు మా కార్యకర్తలను గిట జైల్లో పెట్టడం జరిగింది. కాబట్టి పోలీసు సిబ్బంది గిట ఒకటే వర్గానికి కొమ్ము కాస్తూ మా పార్టీ మీద, బీజేపీ పార్టీ మీద, హిందుత్వం మీద నాయకులను మొత్తం జైల్లో పెట్టడం దాని గురించి ఈరోజు స్వచ్ఛందంగా బంద్ పెట్టడం జరిగింది.
బక్రీద్ పండుగ సందర్భంగా కొందరు ఒక వర్గం వ్యక్తులందరూ కూడా ఆవులను తరలించడం జరిగింది. ఈ ఆవులను గో సంరక్షకు బీజేవైఎం, బీజేపీ వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. వాళ్ళు అడ్డుకున్న సందర్భంగా ముస్లిం వ్యక్తులు మా హిందూ యువకుల పైన దాడి చేయడం జరిగింది. కత్తులతో ఇద్దరు వ్యక్తులను దాడి చేయడం జరిగింది. ఇందు మూలంగా మేము నిన్న మెదక్ పట్టణం మొత్తము స్వచ్ఛందంగా బంద్ నిర్వహించాము. ఈ మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రెడ్డి గారు ఒకటే వర్గానికి కొమ్ము కాస్తూ, అంటే బీజేపీ, బీజేపీ వాళ్ళు కాకుండా వాళ్ళు ముస్లిం వాళ్ళకు సపోర్ట్ చేసుకుంటూ ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే వాళ్ళకు వత్తాసు పలకడం జరిగింది. కాబట్టి ఈ మెదక్ పోలీసులు ఎవరైతే ఉన్నారో ఎస్ఐ కానీ, సిఐ కానీ, ఎస్పీ కానీ వీళ్ళందరూ కూడా ఈ మా బీజేపీ, బీజేవైఎం నాయకులను, మా జిల్లా అధ్యక్షుడిని, బీజేవైఎం అధ్యక్షుడిని అక్రమంగా, అన్యాయంగా అరెస్ట్ చేయడం జరిగింది. అందుకు మేము మెదక్ జిల్లాను, అలాగే మెదక్ జిల్లా వ్యాప్తంగా శివంపేట మండలంలోని స్వచ్ఛందంగా బంద్ నిర్వహించడం జరిగింది. ఈ బంద్ సహకరించిన ప్రతి ఒక్క హిందూ వర్గానికి సంబంధించిన అందరికీ
గోమాతల్ని తరలిస్తుండగా విశ్వ హిందూ పరిషత్తు గోరక్షక వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. దానికి ప్రతిదాడిగా వాళ్ళు గాయపరిచారు వ్యక్తుల్ని. గాయపరచడం కాకుండా మరి దాడి చేసి కత్తిపోటుకు గురి చేసారు. పోలీసు వ్యవస్థ గిట మొన్న రాజసింగ్ కోర్టు ఆదేశ కోర్టులో దాఖలు చేస్తే కోర్టు గిట పోలీసు ఈ గోమాత తరలింపుని అడ్డుకోవాలని చెప్పేసి చెప్పారు. పోలీసు వ్యవస్థ గిట ఏకపక్ష నిర్ణయం తీసుకొని ఏది అక్కడ స్థానిక ఎమ్మెల్యే గిట ఒడిచిన వాళ్ళని వెనకకేసుకుంటారు. ఏదైతే దాడికి పాల్పడిన వాళ్ళు వాళ్ళపైన ఛార్జ్షీట్ దాఖలు చేసి అరెస్ట్ చేయడం జరిగింది. గోమాతని మేము ఆరాధిత దైవంగా భావిస్తాము. ఏది డిఎస్పి దగ్గరికి పిటిషన్ ఇస్తే ఆయన వ్యంగ్యంగా మాట్లాడుతుండు. వాళ్ళు ఏది దూడల్ని మగవాడిని కోస్తున్నారు అని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడిండు. గోమాత నుంచే ఈ దూడలు కానీ మోయి కానీ వస్తున్నాయి. మేము గోమాతను ఆరాధిస్తాం కాబట్టి, మేము పూజిస్తాం కాబట్టి గోమాతను సంరక్షిస్తాం. వాళ్ళు ఏది ఏ రకంగా అయితే దాడి పాల్పడారో వాళ్ళే సెక్యులరిజము. మేము కాపాడుకోవడం అనేది మతతత్వము. దీన్ని మేము ఖండిస్తున్నాము. రాబోయే రోజులలో కూడా గోమాతని సంరక్షించుకుంటాము. ఇప్పటి నుంచైనా కానీ.